వెళ్తాం. కాబట్టి మనలో ఉన్నటువంటి ఈమాన్ ఖచ్చితంగా మనకి అల్లా దగ్గర లాభం చేకూరుస్తుందా లేదా, సమాధిలో నాకు స్వర్గం కిటికీ తెరుస్తుందా లేదా, ప్రళయ దిన రోజున నా యొక్క ఆమానామా కుడి చేతిలో వస్తుందా లేదా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చేతుల మీదుగా నేను ఆ కౌసర్ జీవజల అమృతాన్ని తాగుతానా లేదా, ఆయన సిఫార్సు మనకు లభిస్తుందా లేదా, ఇది ఆలోచించుకోవాలి. ఏదో కులంలో పుట్టాము, వాళ్ళేమో శుక్రవారం, వాళ్ళు శనివారం వెళ్తారు, వీళ్ళు ఆదివారం వెళ్తారు, మేము సాయిబులం కాబట్టి శుక్రవారం. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీసులు వినిపించేటప్పుడు ఎంతో శ్రద్ధగా, వినయంతో, భక్తితో, విధేయతతో అసలు ఏం చెప్తున్నాడు, నాలో ఉన్నటువంటి లోపాలేంటి, దోషాలేంటి, నేను ఏ విధంగా సరిదిద్దుకోవాలి అనేటువంటి ఒక ఆసక్తి, ఒక ఈమాన్, ఒక భక్తితో మనం ఈ ఇజ్తిమాలో కూర్చుంటే గతించినటువంటి మన జీవిత పాపాలన్నీ కూడా క్షమించబడతాయి. లేదంటే మీరు ఎన్ని చెప్పినా మేము ఇలానే ఉంటాము, ఎన్నో భయాలు.